లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
Hi, I'm Doctor Teja, chiropractitioner, osteopath, physiotherapist and acupuncturist. ఇంతకుముందు మనం చాలా వీడియోస్ చూసామండి. అందులో మనకి ఈవెన్ స్పైనల్ కార్డ్ ఇష్యూస్లో అంటే ఏ టైప్ ఆఫ్ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ డిజనరేటివ్ డిస్క్ డిసీజెస్లో కానీ, అలానే స్పాండిలోలిస్థెసిస్ కానీ, అలానే విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, దాని సిమ్టమ్స్ ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు అలానే కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి చెప్పుకుందాం ఈరోజు. మనకి ఈ మధ్య చాలా వరకు మనం వింటున్న టాపిక్ అంటే విషయాల్లో మనకి longevity అంటాం. ఈ longevity బ్లూ జోన్స్ అంటే ఏంటంటే, ఈ longevity అంటే ఎక్కువ కాలం బ్రతకడం ఎలా అనేది, ఈ longevity ని మనం ఎక్కువ కాలం బ్రతకడం ఎలా అనేది ఈ longevity అంటే దీని మీనింగ్ అనమాట. సో ఈ longevity అనేది ఎలా వచ్చింది, ఈ బ్లూ జోన్స్ అంటే ఏంటి అనేది చూద్దాం ఒకసారి. మనకి ఈ యొక్క నేషనల్ జియోగ్రఫిక్ ఎక్స్ప్లోరర్ అంటే నేషనల్ జియోగ్రఫిక్ రీసెర్చర్ ఒక పర్సన్ డాన్ బ్యూటినర్ అనే ఒక రీసెర్చ్ పర్సన్. సో ఈయన ఏం చేశాడంటే, ఓకినోవా అనేది ఒక ప్లేస్, జపాన్లో ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇక్కడ చాలామంది వంద నుంచి నూట యాభై సంవత్సరాలు మధ్యలో ఉన్న వాళ్ళు కనిపించారు ఈయనకి. సో ఇక్కడ ఆయన అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సో ఇది ఒక్క ప్లేస్లోనే వంద నుంచి నూట యాభై అంటే one twenty years, one forty years, one fifty years ఇలా ఉన్న వాళ్ళు అక్కడ చాలా వరకు ఉండడంతో ఆయనకు ఒక ఆలోచన అనేది వచ్చింది. సరే, ఇది ఒకటే ప్లేసా, లేదంటే ఒకసారి వరల్డ్ టూర్ చేద్దాం, ఇలా వరల్డ్లో ఇంకా వేరే ప్లేసెస్ ఏమన్నా ఉన్నాయా సెర్చ్ చేద్దామని చెప్పి. సో వరల్డ్లో సెర్చ్ చేసినప్పుడు మన ప్రపంచంలో ఒక ఫైవ్ ప్లేసెస్లో ఈ వంద నుంచి ఈ నూట యాభై అంటే hundred to one fifty years మధ్యలో ఈ లైఫ్ స్పాన్ ఏదైతే ఉందో, మామూలుగా ఇప్పుడు మామూలుగా ఏంటంటే సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ అంటుంటాం కదా చాలా వరకు సిక్స్టీ ఇయర్స్ నుంచి. సో ఇక్కడ ఏంటంటే hundred to one fifty years వరకు కూడా వీళ్ళు హ్యా హెల్తీగా నివసిస్తూ ఉన్నారు ఆ ఏరియాస్లో. సో ఇక్కడ ఈయన ఫైవ్ ప్లేసెస్లో వరల్డ్ మొత్తం టూ వరల్డ్ టూర్లో ఫైవ్ ప్లేసెస్లో ఈయన అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సో వీటికి ఈ ఫైవ్ ప్లేసెస్కి బ్లూ జోన్స్ అనే పేరు పెట్టాడు. ఈ ఫైవ్ ప్లేసెస్ ఏంటి మనకి కాలిఫోర్నియా లోమలిండా, ఇది కాలిఫోర్నియాలో ఒక ప్లేస్ ఉంటుంది. అలానే మనకి ఐకేరియా గ్రీస్లో ఒక ప్లేస్, అలానే ఓకినోవా జపాన్లో ఒక ప్లేస్, అలానే మనకి కోస్టారికా నికోయా కోస్టారికాలో ఒక ప్లేస్. ఇలా ఈ ఫైవ్ జో ఈ ఫైవ్ ప్లేసెస్ మనకి ఈ ఫైవ్ కంట్రీస్లో ఈ ఫైవ్ ప్లేసెస్కి ఆయన పెట్టిన పేరే బ్లూ జోన్స్ అంటారు అనమాట. ఈ బ్లూ జోన్స్ longevity అంటే ఎక్కువ కాలం బ్రతకడం వల్ల ఈ ఫైవ్ ప్లేసెస్. అయితే దీని వెనుక ఈయన ఇంకొక ఆలోచన ఏంటంటే, ఈ ఫైవ్ ప్లేసెస్లోనే ప్రపంచంలో ఇన్ని ఇయర్స్ బతికిన వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఎలా బ్రతుకుతున్నారు వేరే ప్లేసెస్ కంపేర్ చేస్తే అని చెప్పి ఈయన రీసెర్చ్ స్టార్ట్ చేశాడు. సో ఇక్కడ ఏం చేశాడు, సో ఇక్కడ ఈయన రీసెర్చ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ఫోర్ మేజర్ రీజన్స్ అనేది ఈయన చెప్పడం జరిగింది మనకి. డాన్ బ్యూట్నర్ అనేది ఈయన మనకి జియోగ్రఫీ ఛానల్స్లో, ఆల్మోస్ట్ నేషనల్ జియోగ్రఫీ ఛానల్స్లో ఈయన ఒక రీసెర్చ్ పర్సన్ అనమాట. సో ఈయన చెప్పడం ఏంటంటే ఈ four reasons. First reason physical activity. మనకి ఇప్పుడు ఏదన్నా మనం ఏదన్నా చిన్న పనికి వెళ్ళాలన్నా బైక్స్, వెహికల్స్ యూస్ చేస్తాం కదా. సో ఇక్కడ ఏంటంటే ఈ ఫైవ్ ప్లేసెస్లో కామన్గా చూసే ఫినామినా ఈ పర్సన్స్లో ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, అంటే తక్కువ దూరం కానీ మామూలుగా ఎక్కడన్నా వెళ్ళాలంటే ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ అయితే తప్ప వీలైనంత వరకు కాలి నడకని, అంటే వాకింగ్ అనేది ఎక్కువ వీళ్ళు చేయడం చూస్తున్నాడు. ఇక్కడ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఈ ఫైవ్ ప్లేసెస్లో ఒకటేలాగా ఉంది ఈ ఫినామినా. ఇంకొకటి ఏంటంటే పర్పస్ ఆఫ్ లైఫ్ అంటాం, పర్పస్ ఆఫ్ లైఫ్ అంటాం ఈ సెకండ్ రీజన్, అంటే ఒక గోల్ చూస్ చేసుకొని బతకడం. Third one dietary habits. Fourth one వచ్చేసి ఈ డైటరీ హ్యాబిట్స్లో మామూలుగా ఎలా ఉంటుందంటే వీళ్ళు ఈయన అబ్జర్వ్ చేసిన దాంట్లో చాలా వరకు వెజిటేరియన్ ఫుడ్ తీసుకోవడం అనేది జరిగింది ఈయన రీసెర్చ్లో. అంటే compare to the non veg తీసుకోవడానికి కాదు, non veg occasionally once in a while, but most of the time చాలా వరకు కూడా ఈ వెజిటేరియన్ డైట్ అనేది ఈ ఫైవ్ ప్లేసెస్లో ఈయన అబ్జర్వ్ చేసింది. ఈ ఇక్కడ ఉన్న జనంలో కూడా ఈ ఫినామినా అనేది కామన్గా ఉంది, ఈ డైటరీ హ్యాబిట్స్, ఫిజికల్ యాక్టివిటీ. ఇంకొకటి ఏంటంటే మనకి సోషల్ కనెక్ట్, కమ్యూనిటీ కనెక్ట్ అంటాం. అంటే గ్యాదరింగ్ అనేది ఎక్కువగా ఉంది ఈ ఫైవ్ ప్లేసెస్లో కూడా. అంటే గ్యాదరింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్ట్రెస్ అనేది తగ్గుతుంది మనకి. నవేడేస్ స్ట్రెస్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వల్ల చాలా mental issues and physical issues మనకు కామన్గా రావడం అనేది చూస్తూ ఉంటాం మనకి నర్వస్ సిస్టమ్ ఇష్యూస్ అనేది. సో ఇక్కడ ఫోర్ మనకి మేజర్ రీజన్స్ చెప్పాలి అంటే ఈ ఫైవ్ ప్లేసెస్లో కూడా మనకి కామన్గా first thing physical activity, second thing purpose of life, third one is మనకి nutrition, dietary habits, and fourth one community connect, so social connect. So ఈ మూడు ఈ నాలుగు కారణాలు ఆ డాన్ బిట్నర్ అనేది చెప్పడం జరిగింది మనకి ఈ ఫైవ్ ప్లేసెస్లో. వీ ఈ ఫైవ్ ప్లేసెస్, ఈ ఫైవ్ జోన్స్కి మనం బ్లూ జోన్స్ అనే పేరు ఈ డాన్ బిట్నర్ అనే రీసెర్చ్ పర్సన్ అనేది పెట్టడం జరిగింది ఈ స్పెషాలిటీ. సో ఇక్కడ మనం ఈ టాపిక్ మనకి ఎంత యూస్ఫుల్ అంటే దేనికి ఈ పర్పస్ దేనికి ఇప్పుడు నేను చెప్ప చెప్పడం జరుగుతుంది ఈ టాపిక్ అంటే, మనకి ఇక్కడ ఆల్మోస్ట్ క్లినిక్స్లో మనం చూసే పేషెంట్స్లో చాలా వరకు ఏంటంటే స్ట్రెస్ ఒకటి, స్ట్రెస్ రిలేటెడ్ కేసెస్ ఒకటి, ఫిజికల్ యాక్టివిటీ లేక సెడెంటరీ లైఫ్ స్టైల్ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఒకటి, వచ్చే health issues nowadays common, and nutrition, dietary habits అంటాం. సో ఈ వీటి వల్ల ఆల్మోస్ట్ నర్వస్ సిస్టమ్ ఇష్యూస్ కానీ మనకి బోన్ డిసీజెస్ కానీ చాలా వరకు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది అండి మన longevity. ఈ బ్లూ జోన్స్ అంటే ఏంటి అంటే, సో longevity అంటే ఎక్కువ కాలం బ్రతకడం ఇలా. సో మన వరల్డ్లో ఈ ఫైవ్ ప్లేసెస్ని బ్లూ జోన్స్ అంటాం అన్నమాట. సో ఇది రీజన్. ఇంతకుముందు Doctor Tejas chiropractic, Doctor Tejas spine care అని మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్లో ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన టాపిక్స్ ఉంటాయండి. Even B twelve deficiencies, vitamin D వల్ల వల్ల సిమ్టమ్స్ కానీ, విటమిన్ కే వల్ల వచ్చే మనకి ఇష్యూస్ అంటే health ఇష్యూస్ కానీ, అలానే నర్వ్ న్యూరో ట్రాన్స్మిటర్స్, అలానే ఈ స్పైనల్ కార్డ్ ఇష్యూస్ గురించి కానీ మీరు నా ప్రీవియస్ వీడియోస్లో క్లియర్గా చూడొచ్చు. అలానే మనం పేషెంట్స్కి ఈవెన్ థెరపీ కూడా చేసి చూపించడం జరిగింది ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో. అవి కూడా మీరు డాక్టర్ తేజస్ కైరోప్రాటిక్ ఆ స్పైన్ కేర్ అని సెర్చ్ చేస్తే డాక్టర్ తేజస్ స్పైన్ కేర్ అని మీకు అందులో క్లియర్గా వీడియోస్ ఉంటాయి. ఈవెన్ పేషెంట్స్ ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది అండ్ ట్రీట్మెంట్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. Thank you very much అండి.